నమస్తే అమ్మా.
నమస్తే అండి.
అమ్మా, ఇప్పుడు మనకి ఏమైనా ఆర్థిక సమస్యలున్నా వివాహానికి సంబంధించి ఒక వ్రతం అంటారమ్మా, 7 వారాల వ్రతం అని. అసలు వెంకటేశ్వర స్వామికి సంబంధించి మనం ఇది ఏ విధంగా చేసుకుంటే మంచిదంటారు?
కలో వెంకటేశ అంటారు. కలియుగంలో ప్రత్యక్ష దైవము వెంకటేశ్వర స్వామి.
వెంకటేశ్వర స్వామి.
అంటే విష్ణుమూర్తి స్వయంగా వచ్చాడు వైకుంఠాన్ని నుంచి వచ్చి అక్కడ ఏడు కొండలపైన ఉన్నాడు. అంటే నైమిశారణ్యంలో సత్రయాగం చేశారట. దాన్ని సూతుడు శౌనకాది మునుల ద్వారా మనందరికీ కూడా చెప్పడం జరిగింది. అప్పటికి రావటం, అక్కడ ఆయన వెలవటం జరిగింది. ఎందుకనంటే కలియుగంలో కలిపురుషుడు చాలా కలిపురుషుడి వల్ల చాలా బాధలు పడుతుంటారు ఈ జనాలు. కాబట్టి వీళ్ళందరినీ రక్షించవలసినటువంటి బాధ్యత మనపైనే ఉంది అని చెప్పి అనుకొని అప్పుడు బ్రహ్మమానస పుత్రుడైనటువంటి నారదుల వారు అన్ని చోట్ల తిరుగుతూ ఉంటారట. ఆ తర్వాత ఈ సత్రయాగం చేయటం జరుగుతుందిట. జరిగితే అప్పుడు భృగు మహర్షి ఇక్కడికి వెంకటేశ్వర స్వామి విష్ణు అవతారమే రావటం కారణం ఏమిటి అని అంటే, ఈయన వెళ్తాడట భృగు మహర్షి. వెళ్ళి బ్రహ్మగారి దగ్గరికి వెళ్తాడట. వెళ్తే ఆయన ఏం చేస్తాడట, ఆవిడ వాయిస్తోంది ఆ తల్లి, చదువుల తల్లి, ఆ సరస్వతి వీణావనాదం చేస్తూ ఉంటే ఆయన చాలా ఆనంద పరవశంతో వింటూ ఉండిపోయాట. అంటే భృగు మహర్షి వచ్చింది గమనించలేదట. ఇంతటి భృగు మహర్షిని నేను వచ్చాను, మీకు కనిపించలేదా అని చెప్పి నీకు భూలోకంలో గుళ్ళు ఉండవు అని చెప్పి శపించేశాడట. అక్కడి నుంచి తర్వాత ఈశ్వరుడి దగ్గరికి వెళ్ళాడట. వెళ్ళేసరికి ఆ కైలాసానికి వెళ్తే అక్కడ పార్వతితో ఉండి పరమేశ్వరుడు నాట్యం చేస్తున్నట్ట. అయ్యో, నేను ఇంతటి భృగు మహర్షిని వచ్చాను, అయినా మీ నాట్య సల్లాపాలు ఇంకా చేస్తూనే ఉన్నారా అని చెప్పి కోపం వచ్చింది. కోపం వచ్చి భూలోకంలో నిన్ను లింగ రూపంలోనే పూజిస్తారంతే అని శపించాడట. సరే, విష్ణువు దగ్గరికి వచ్చాట. వచ్చేసరికి విష్ణుమూర్తి గారు అలా పడుకొని ఉన్నట్ట. లక్ష్మీదేవి ఇట్లా కాళ్ళు ఒత్తుతుందట, కాళ్ళ దగ్గర ఉన్నదట. అంటే వీడు అయినా గమనించలేదట. గమనించకపోతే ఈయనకి ఇంకా తారాస్థాయికి వెళ్ళిందిట కోపం. వెళ్ళి వెళ్ళి ఏంటి నేను వస్తే నన్ను గమనించరా అసలు ఎవరు, అక్కడ ఆయనట్ట చేశాడు, ఆయనట్ట చేశాడు, నువ్వు కూడా అట్ట చేస్తున్నావా అని చెప్పి కాలితో భృగు మహర్షి విష్ణుమూర్తి వక్షస్థలం మీద ఒక్కటి కొట్టాడట. కొట్టేసరికి ఆయన కోపం రాలేదుట. కోపం రాకుండా ఉండి అయ్యో నేను చూడలేదు స్వామి అని ఇట కాళ్ళు పట్టుకున్నట్ట. కాళ్ళు పట్టుకొని అరికాల్లో ఉన్నటువంటి భృగు మహర్షి మూడో కన్ను ఉంటుంది, దాన్ని చిదిమేశాడట. అప్పుడు ఏమైందంటే ఆయనకున్న గర్వం ఏదైతే ఉందో అది భంగం అయిందనమాట. అయ్యో స్వామి, నువ్వు విష్ణుమూర్తివి, నీ చేత నేను కాళ్ళు పట్టించుకున్నానా, అయ్యో అయ్యో ఎంత అపచారం చేశాను అని బాధపడ్డాట. బాధపడి అప్పుడు చెప్తాడట, ఎవరికి ఎవరొస్తారా ఎవరొస్తారా అనుకున్నాను, ఈ సత్రయాగం నైమిశారణ్యంలో జరుగుతోంది, ఆ యజ్ఞ సారాన్ని తీసుకోవాలి, మరి ఎవరుంటారా అంటే మీరేను విష్ణుమూర్తిగా ఇక్కడికి రావటం జరిగింది కలియుగంలో ప్రత్యక్ష దైవంగాను అని చెప్పి చెప్పారట. ఆ విధంగా అక్కడికి రావటం జరిగింది. ఈమె కోపం వచ్చిందిట. మరి ఆవిడెక్కడుంటుంది? విష్ణుమూర్తి వక్షస్థలంలో ఉండేది లక్ష్మీదేవి కదా.
అవును.
మరి నేనంటే ఇంత ఇదే అని చెప్పి ఆ కోపం వచ్చి అలిగి భూలోకానికి వచ్చేసింది ఆవిడ కూడా.
హ్మ్.
వచ్చేసి కోపం వచ్చి ముందరే ఆవిడ వచ్చేసింది, ఆయన వచ్చేసాడు, అందరూ వచ్చేసారు.
హ్మ్.
ఈమెను ఎత్తుక్కుంటే ఈయన కూడా వచ్చాట. వచ్చినప్పుడు అక్కడ ఆయన శిలారూపంలోనే ఉండిపోయాడట అక్కడ ఏడుకొండల పైన.
హ్మ్.
సరే, ఆ విధంగా రావటం జరిగింది. సరే, మరి లక్ష్మీదేవి ఎలా వచ్చింది అంటే పద్మావతిగా వచ్చింది, ఆకాశరాజపుత్రికగా వచ్చింది.
ఓకే.
ఆకాశరాజుకి సంతానం లేదుట.
హ్మ్.
సంతానం లేకపోతే ఆయన పిల్లల కోసమని మా పుత్రకామేష్టి యాగం చేద్దామని అనుకుంటున్నట్ట. అనుకుంటూ ఉండంగానే ఆయనకి ఈవిడ అయోనిజగా ఒక బంగారు పెట్టెలో దొరికిందట. నాకు లక్ష్మీదేవి దొరికింది అని చెప్పి పద్మావతి అని పేరు పెట్టుకున్నట్ట. ఆ తర్వాత ఆయన సోదరుడైనటువంటి తొండమాన్ చక్రవర్తి, ఆయన అక్కడ ఉన్నటువంటి ఆ వెంకటేశ్వర స్వామికి మొత్తం అంతా కూడా కైంకర్యాలు అన్నీ కూడా చేయటం, నిత్య పూజలు చేయటము. మరి రాజులు కదా, బంగారు పూలతో రోజు పూజ చేస్తూ ఉండేవాడట.
అవును. హ్మ్.
పూజ చేస్తూ ఉన్నప్పుడు ఆయన పూజ చేస్తున్న కొంతకాలం అయిన తర్వాత ఆయన కొంచెం గర్వం వచ్చిందిట తొండమానికి. ఆకాశరాజు గారి సోదరుడే తొండమాన్ అనమాట.
హ్మ్.
ఈ తొండమానికి గర్వం వచ్చిందిట కొద్దిగా. గర్వం వచ్చి నేను గంగా బంగారం పూలతో పూజ చేస్తున్నానని. అప్పుడు ఏమైందిట, నేను పెట్టిన బంగారం పువ్వు కాస్త మట్టి పువ్వుగా అయిందిట. ఈ మట్టి ఏంటి, నేను రోజు బంగారం పువ్వు పెడుతున్నా ఇక్కడ మాయమైపోయి మట్టి పువ్వు అవుతుందని ఆయన అక్కడున్న అర్చకుల మీద అనుమానపడ్డాట. అనుమానపడి మరి అడగలేడు, మరి అట్లా అని ఈ పూలు ఏమైనానంటే అప్పుడు స్వామి కల్లో కనపడి చెప్పారట, ఇక్కడికి దగ్గరలోనే ఆ కుమ్మరి అతనున్నాడు, భీముడు అతనున్నాడు, అతనికి విపరీతమైనటువంటి దైవభక్తి ఉంది.
భీముడు.
అందున ఎవరి మీద అంటే నా మీదే, ఈ శేషాద్రికంతా కూడా నేను రాజుగా ఉన్నాను కదా అని చెప్పి నువ్వు ఇంత గర్వంగా పెడుతున్నావు, కానీ అతనికి భక్తి ఎక్కువగా ఉంది అని.
హ్మ్.
అతను రోజు ఏం చేస్తున్నట్ట, కుమ్మరి పని చేస్తున్నట్ట. చేస్తూ ఉండంగానే ఒక మట్టితోనే ఒక స్వామి విగ్రహాన్ని పెట్టుకున్నట్ట.
హ్మ్.
రోజు దండం పెట్టుకుంటూ ఉంటాడట. మరి ఆయనకి పెట్టడానికి పువ్వులు అవి డబ్బులు ఏమీ లేవు కదా, ఈ మట్టితోనే ఏం చేశాట, రోజు కూడాను ఆ కుండలు తయారు చేసి చిన్న మట్టి ముద్ద మిగులుతుంది కదా, దాన్ని పెట్టి ఒక పుష్పంలాగా చేస్తున్నట్ట.
అవును. హ్మ్.
ఇక్కడ ఏదైతే తయారు చేసి ఇక్కడ పెట్టుకున్నాడో ఈ విగ్రహం ముందు పెడితే ఈ పువ్వు వెళ్ళి రోజు అక్కడ స్వామి దగ్గర ఉంటుందిట.
హ్మ్.
ఆయన పెట్టినటువంటి బంగారు పువ్వేమో నేను గంగ పెడుతున్నానని మొదట్లో అంతా ఏమీ కాల. ఆయన ఎప్పుడైతే కించిత్ అహంకారం గర్వం మొదలైందో అప్పటి నుంచి ఈ బంగారు పుష్పం ప్లేస్లో ఇది వచ్చి ఉంటుంది, ఈ మట్టి పుష్పం వచ్చి ఉంటుంది.
హ్మ్.
అప్పుడు ఈ ఎవరు పెడుతున్నారంటే ఈయన ఈ పలానా వాళ్ళని చెప్పారట. చెప్తే ఆయన దగ్గరికి వెళ్ళి చూస్తే నిజంగానే అక్కడ ఉన్నట్ట. ఉంటే ఈయన నిజంగా రోజు ఇక్కడ పువ్వు పెడుతున్నట్ట. ఓహో, ఇతను పెడుతుంది, ఈ పుష్పాన్ని పెడుతున్నాడు అనమాట. అందుకనే చెప్తారు కదా మన వాళ్ళు, పత్రం పుష్పం ఫలంతోయం యోమే భక్త్యా ప్రయచ్చమే అని చెప్తారు.
సమర్పణ.
మనం కావాల్సినటువంటిది ఏ పుష్పాన్ని సమర్పించాలి? మనలో ఉన్నటువంటి గర్వాన్ని, అహంకారాన్ని ఇవన్నీ కూడా వదిలేసేసి భక్తి అనే పుష్పాన్ని సమర్పించమని చెప్తారు కదా. దానికి నిదర్శనం ఇదన్నమాట. ఆ విధంగా ఏడుకొండల స్వామి రావటం జరిగింది. శనీశ్వరుడికి అనుకుని ఒకరోజు మొరబెట్టుకున్నట్ట వెంకటేశ్వర స్వామి దగ్గర, ఎందుకని నన్ను అందరూ మీరు మిమ్మల్ని అందరినీ నేను దేవుడిగా భావిస్తారు, నా దగ్గరకు వచ్చేసరికి చాలా ఏంటో ఈ శని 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 అంటుంటారు, అందుకని చెప్పి నాకు చాలా బాధగా ఉందని బాధపడ్డాట. బాధపడితే నువ్వేం బాధపడకు, నీకు ఏడవ రోజు అంటే ఇష్టం, నాకు ఏడవ రోజు అంటే శనివారం, ఇద్దరికీ సమానం. అందులో నువ్వు నల్లటి రంగులో ఉంటావు, నేను నల్లటి రంగులోనే ఉంటాను అని చెప్పి అన్నీ చెప్పుకొచ్చాట. చెప్పుకొచ్చినా కానీ ఆయనకి తృప్తి లేదుట శనీశ్వరుడికి. అప్పుడు శనీశ్వరుడు వెంకటేశ్వర స్వామి దగ్గర వరం తీసుకున్నట్ట. ఎవరైతే ఈ సప్త శనివార వ్రతం చేస్తారో వారికి కలియుగంలో ఈ శనేశ్వరుడి వల్ల బాధలు, ఇవి ఏనాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఇవి ఏవైతే ఉన్నాయో వాటి నుంచి ఎప్పుడూ కూడా పూర్తిగా పోతాయి అన్న మాట మనం అనకూడదమ్మా.
ఏవి?
కర్మ అనుభవించవలసిందే, ఎవరైనా కానీ అనుభవించాల్సిందే. అయితే ఆ కర్మని అనుభవించేటటువంటి శక్తి, ఆ తీక్షణత ఏదైతే ఉందో, ఇప్పుడు పెద్ద బండరాయి పడింది అనుకోండి, మన తల ఒక్కలైపోతుంది. చిన్న గులకరాయి పడితే ఏదో కాసేపు బొప్పి కట్టి కాసేపు తగ్గుతుంది కదా, ఆ విధంగా అడ్డం పడతారు అనమాట.
అవును.
మనం బయటికి వెళ్తున్నాము, బయటికి వెళ్తున్నప్పుడు వర్షం పడుతుంది కదా అని ఆగిపోం కదా, ఒక గొడుగు వేసుకుంటాము, ఆచ్ఛాదన తీసుకుంటాం.
అవును.
అట్లాగే భగవంతుణ్ణి మనం కనుక ఆచ్ఛాదన తీసుకున్నామంటే, ఆయన యొక్క నామాన్ని పట్టుకున్నామంటే ఆయన ఎప్పుడు మనకి గొడుగు లాగానే మనకు ఆచ్ఛాదన కల్పిస్తాడు అనమాట. అది మన కర్మఫలాన్ని అంతా కూడా తగ్గిస్తాడు చాలా వరకు కూడా. చిన్నవనుకోండి పూర్తిగా తీసేస్తారు. పెద్ద కర్మలు అయితే కనుక మనకి సంచిత ప్రాలుబ్ధ ఆగామిక కర్మలు ఉన్నాయి కదా, పెద్దవైతే కనుక కొద్దిగా మనం అనుభవించాలి, ఎక్కువ కాకుండా, ఎక్కువ శాతంగా తీక్షణత లేకుండా. అంటే పాకం ముదిరింది అంటారు కదా, అంత కాకుండా లేత పాకంలోనే పోనిస్తాడు అనమాట.
చిన్న మొత్తం.
అందుకని ఈ శనేశ్వరుడికి కూడాను వరం ఇవ్వటం జరిగింది కదా. ఈ శనివారం రోజున సప్త శనివారం వ్రతం ఏ విధంగా చేయాలి అంటే కనుక ఇందులో రకరకాలు ఉన్నాయి, కానీ మనం తేలిగ్గా చేసుకునే పద్ధతి ఏమిటంటే మామూలుగా పిండి దీపాలు ఉంటాయి చూసారా, చలిమిడితో చేస్తాం కదా, ఆ దీపము రెండు కానీ లేకపోతే మీ మీ ఇంటి ఆచారం ఎప్పుడు కూడా నేను చెప్పేది ఒకటే, మన పెద్దవాళ్ళు ఏది చెప్పారో దాన్ని మనం పట్టుకోవాలి.
అవును.
ఒక్కొక్కళ్ళ ఇంటి ఆచారం, ప్రాంతాచారం, కాలాచారం, దేశాచారం అనేది ఉంటుంది కదా, వారి ప్రాంతాచారం ఇంటి ఆచారం ఏదైతే ఉందో పెద్దవాళ్ళు చెప్పిన దాన్ని మటుకు వదులుకోకుండా రెండు దీపాలు ఆ విధంగా పెట్టుకోండి.
ఉంటుంది.
ఆ చలిమిడితో చేసినటువంటి దీపాలు. నివేదన కూడా ఇదే చలిమిడి కొంచెం అంటే చేసేటప్పుడే రెండు దీపాలకు సరిపడ చేసి అంత అట్టి పెట్టామనుకోండి, అదే నివేదన చేసి కుదిరితే మనకు కొబ్బరికాయ కూడా కొట్టుకొని 2 అరటిపళ్ళు కూడా నివేదన చేయండి. ఏమంటే మాకు అంత శక్తి లేదు అనుకున్న పక్షంలో ఏం చేస్తారంటే ఈ చలిమిడే నివేదన చేయండి. మాకు చెప్పారండి జాతకంలో ఎవరో ఏవో ఇబ్బందులు కరంగా ఉన్నాయని అనుకున్నప్పుడు చిమ్మిరి కూడాను చేసి, మామూలుగా మనకు తెలుసు కదా నువ్వులు బెల్లము కలిపి చేస్తాం కదా చిమ్మిరి, నాగుల చవితి చేస్తాం చూసారు, అట్లాగే ఆ చిమ్మిరి కూడా కొంచెం నివేదన చేయటం వల్ల మనకి 7 వారాలు చేయాలి.
చేస్తాం.
7 వారాలు చేసి 8వ వారం ఉద్యాపన చేసుకోవాలి. ఏంటి 7 వారాలని 8వ వారం ఏమిటంటే మరి ఆయన ఎవరు?
ఏడు.
వడ్డీ కాసులు వాడు కదా, అసలు కంటే ఆయన వడ్డీ ఇష్టం.
అవును.
కంటే ఈ 7 వారాలు ఎంత ప్రీతికరమో వీటికి 10 రెట్లు ఆనందపడతారట వీళ్ళు. నా కోసం 8వ వారం నేను వడ్డీ కాసులు వాడినని గమనించారే వీళ్ళు అనుకుంటారట. అనుకుని 8వ వారం ఉద్యాపన చేసుకుంటారనమాట. అంటే 7గురికి కుదిరితే భోజనం పెట్టడం, లేని పక్షంలో తాంబూలాలన్నా ఇచ్చి పంపించవచ్చు. అది ఈ విధంగా ఎవరైతే సప్త శనివార వ్రతం చేస్తారో వారికి కలిపురుషుడు బాధలు ఉండవు. మనకున్నటువంటి ఈ అష్టమ శని, అర్ధాష్టమ శని ఇటువంటి దోషాల నుంచి కూడా చాలా వరకు మనకి తగ్గింపు అనేటటువంటిది వస్తుంది.
తగ్గిపోయే అవకాశం
అది ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం మన పైన పరిపూర్ణంగా ఉంటుంది తల్లి.
చాలా
అందుకని సప్త శనివార వ్రతం అనేటటువంటిది మనం తేలికగా చేసుకోవచ్చు.
చేసుకుంటాం. చాలా చక్కగా తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.